ఒంగోలు ఎంపీ మాగుంట సుబ్బరామిరెడ్డి సతీమణి మాగుంట పార్వతమ్మ కొన్ని రోజులుగా అనారోగ్యం కారణంతో చెన్నైలో చికిత్స పొందుతూ నిన్న రాత్రి ఆమె మృతి చెందారు. ఈరోజు కావలి పట్టణంలో కావలి పట్టణానికి రెండు వేల నాలుగులో ఆమె కాంగ్రెస్ పార్టీ తరపున ఎమ్మెల్యేగా కావలి పట్టణంలో ఆమె సేవలు అందించారు. ఈరోజు కావలి పట్టణంలో ఆమెకు కావలి ఓవర్ బ్రిడ్జి సెంటర్లో ఘనంగా ఇక్కడ నివాళులు అర్పిస్తున్నారు. అక్కడ గతంలో ఉన్న కాంగ్రెస్ నాయకులు, టీడీపీ నాయకులు, బీజేపీ నాయకులు ఈరోజు ఇక్కడ పెద్ద ఎత్తున ఇక్కడ ఆమె చిత్రపటానికి నివాళులు అర్పిస్తున్నారు. అలాగే ఈరోజు కావలి పట్టణంలో ఎంఎస్ఆర్ డిగ్రీ కాలేజ్ నడుపుతూ ఇక్కడ ఆమె ఆమెతో ఫస్ట్ నుంచి ఆమెతో అతి సన్నిహితంగా ఉండేవాళ్ళు ఇక్కడ ఉన్నారు. రాజ్ కుమార్ చౌదరి గారు, వారితో అడిగి తెలుసుకున్నారు. సార్ చెప్పండి, ఇక ఆమెతో ఫస్ట్ నుంచి మీరు చాలా సన్నిహితంగా ఉండేవారు. ఇప్పుడు ఈరోజు మాగుంట సుబ్బ ఎంఎస్ఆర్ డిగ్రీ కాలేజ్ కూడా మీరే నడుపుతున్నారు. ఈరోజు ఆమె మృతి చెందడం పట్ల ఎలా ఉంది?
చాలా బాధపడుతున్నాం. ఎందుకంటే ఒక కుటుంబ సభ్యురాలని కోల్పోయినంత బాధగా ఉంది. పంతొమ్మిది వందల తొంభై ఐదుకు ముందు సుబ్బరామరెడ్డి గారితో సాన్నిహిత్యంతో మాగుంట పార్వతమ్మ గారితో మాకు పరిచయం ఏర్పడింది. పంతొమ్మిది వందల తొంభై ఐదులో సుబ్బరామరెడ్డి గారిని పీపుల్స్ వార్ నక్సలైట్లు బలి తీసుకున్న తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఆమె రాజకీయాల్లోకి అడుగుపెట్టడం జరిగింది. అప్పుడు ఒంగోలు పార్లమెంట్ నుంచి సుమారు యాభై వేల పైచిలుకు ఓట్లతోటి మాగుంట పార్వతమ్మ గారు గెలవడం జరిగింది. అప్పటి నుంచి పార్వతమ్మ గారితో ఇంకా దగ్గరగా అమ్మ, మా అమ్మ ఎలా అయితే మాకు ఉంటుందో అలానే మాకు ఇంకా మరో అమ్మ మాగుంట పార్వతమ్మ. తర్వాత తదుపరి కావల్లో రెండు వేల నాలుగులో శాసనసభ్యురాలుగా కావలికి వచ్చి కావల్లో గెలిచిన తర్వాత కూడా అమ్మతోటి ఇంకా సాన్నిహిత్యం పెరిగిపోయింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను కానీ మా కుటుంబ సభ్యులు కానీ పార్వతమ్మ గారితోటి నెల్లూరు వచ్చినా, నెల్లూరు కావలి వైపు నుంచి పోతున్నా ఖచ్చితంగా మమ్మల్ని కలవకుండా ఇక్కడ కావలిలో ఉన్న వాళ్ళందరినీ, కావలిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు కానీ ఆమెను ప్రేమించే వాళ్ళు కానీ ఖచ్చితంగా కలవడం అనేది జరుగుతుంది. ఎప్పుడైనా ఈ మధ్య కాలంలో కూడా ఒక రెండు నెలల క్రితం మాగుంట పార్వతమ్మ గారు మా ఇంటికి కూడా వచ్చిపోయారు. అంటే ఆమె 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 ఎడల అభిమానం, ప్రేమ, ఆప్యాయత ప్రతి ఒక్కళ్ళ మీద కూడా కావాలి కావాలంటే ఆమెకి ఇంకా మరొక పుట్టినిల్లాగా ప్రేమించేది కావల్లో నాయకులన్నా కానీ కావల్లో ప్రజలన్నా కానీ. రెండు వేల నాలుగులో ఆమె ఆమె జరిగిన అభివృద్ధి ఇప్పటి వరకు మళ్ళీ కావలి నియోజకవర్గంలో చేయలేకపోయారు ఎవరు కూడా. ఎందుకు చెప్తున్నామంటే ఇవన్నీ కూడా మాగుంట కుటుంబం అంటేనే కావలి ప్రజలకి ఎనలేని అభిమానం ఉండేది. మాగుంట పార్వతమ్మ అంటే మరో అమ్మగా, ప్రతి ఇంట్లో మరో అమ్మగా ఆమెను చూసేవాళ్ళు. అంటే నా ఒక్కళ్ళ గురించిగా చెప్పటం కాదు, కావల్లో ఆమె ద్వారా పదవులు పొందిన నాయకులు చాలామంది ఉన్నారు. నిస్వార్థం లేనటువంటి రాజకీయ నాయకులు. ఇంటికి పోతే ప్రతి ఒక్కళ్ళకి అన్నం పెట్టింది, టిఫిన్ పెట్టింది, ఆఖరికి శనగ ముద్దలు కూడా పెట్టి అమ్మ ప్రతి ఒక్కళ్ళని ఇంటికి వస్తే ఏది లేదు నా ఇంటికి వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కళ్ళకి పెట్టిపోవాలనే మనస్తత్వం కలిగిన అమ్మ మాగుంట పార్వతమ్మ. ఈరోజు ఆమె చనిపోవటం నిజంగా నాకు పర్సనల్గా చాలా బాధగా ఉంది. ఎందుకంటే నేను రెండు వేల నుంచి Magunta Subbarami Reddy degree college maintain చేస్తున్నాను. కాలేజీలన్నీ వాళ్ళు ఎవరెవరెవరికో ఇచ్చినా అందరూ పేర్లు మార్చినా నేను మటుకి మాగుంట సుబ్బరామిరెడ్డి పేరుని అలానే పెట్టి కంటిన్యూ చేస్తూ ఈ రోజుకు కాదు, రేపు కాదు, ఎల్లుండి కాదు, కంటిన్యూగా నేను ఉన్నంత వరకు మాగుంట సుబ్బరామిరెడ్డి పేరు శాశ్వతంగా నిలిచిపోద్ది. అలానే కావల్లో మాగుంట పార్వతమ్మ పార్వతమ్మ తరఫున నాకు ట్రస్ట్గా ఏర్పాటు చేసి నా ఆధ్వర్యంలో కార్యక్రమాలు చేయాలనుకుంటున్నాను. వాటిని కూడా త్వరలో ప్రకటిస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నమస్కారం.
ఆ మృతి పట్ల ఈరోజు పార్టీలకు అతీతంగా అన్ని పార్టీలు కూడా ఈరోజు ఘనంగా ఇక్కడ నివాళులు అర్పిస్తున్నారు. ఆమె భౌతికంగా ఈరోజు మధ్యాహ్నానికి నెల్లూరు చేరుకునే అవకాశం ఉంది. రేపు అంతిమయాత్రలో మీరు పాల్గొనే ఏర్పాట్లు ఏమైనా ఉన్నాయా?
ఈరోజు మధ్యాహ్నం ఒంటికి రెండు గంటలకల్లా అమ్మ బాడీ నెల్లూరుకి తీసుకొస్తున్నారు. మేమందరం ఒంటి గంటకు బయలుదేరి వెళ్తున్నాం. రెండు గంటల నుంచి సాయంత్రం దాకా అక్కడే ఉండి మరలా రేపు మధ్యాహ్నం మూడు గంటలకి కుటుంబ సభ్యులు, అమెరికాలో ఉండేవాళ్ళు, వాళ్ళ బంధువులు అందరూ కూడా రావాలి కాబట్టి రేపు మధ్యాహ్నం మూడు గంటలకు అంత్యక్రియలు నెల్లూరులో మాగుంట లేఅవుట్ నుంచి ప్రారంభమవుతాయి. కాబట్టి ఈ సందర్భంగా కావల్లో పార్వతమ్మ గారి అభిమానులు ఎవరైనా అందరూ వచ్చి పాల్గొనవలసిందిగా ఈ సందర్భంగా అందరినీ ప్రార్థిస్తున్నాను.
అలాగే కావలి పట్టణంలో ఆమె శిష్యులు చాలా మంది ఉన్నారు. కావలి ఆమె కావలి గాంధీగా కూడా ఇక్కడ ఉన్న టీడీపీ నాయకులుగా పేరు పెట్టుంది. ఆయన అడిగి తెలుసుకున్నారు. సార్ సార్ చెప్పండి, మీకు కావలి గాంధీ అనే పేరు మా పార్వతమ్మ గారు పెట్టారంట, నిజమేనా?
నిజమే, కానీ వాస్తవంగా ఈరోజు చాలా బాధాకరం. ఎందుకంటే రెండు వేల నాలుగులో ఆమె శాసనసభ్యురాలుగా గెలిచినప్పటి నుంచి కూడా ఆ గెలిచిన మొట్టమొదటిసారిగా కావల్లో గాంధీ విగ్రహం లేని లోటు తీర్చాలని కోరిక నాకు కలిగినప్పుడు నాకు అన్ని విధాల సహాయ సహకారాలు అందజేసి ఆ గాంధీ విగ్రహ ప్రతిష్టలో పూర్తిగా నాకు అండగా ఉండి ఆ రోజు ఆ కార్యక్రమాన్ని ఆమె ఆమె దగ్గరున్న నా చేత నడిపించారు. నడిపించినప్పటి నుంచి కూడా నన్ను చూసినప్పుడల్లా కావలి గాంధీ, కావలి గాంధీ అని నన్ను పిలవసాగారు. ఆ పేరు నాకు అలాగే చిరస్మరణీయంగా ప్రతి ఒక్కరు కూడా నన్ను త్రివేది ప్రసాద్ ఆలియాస్ కావలి గాంధీ అని పిలుస్తా ఉన్నారు. అంతేకాకుండా రెండు వేల శాసనసభ్యులుగా ఉన్నప్పటి నుంచి కూడా ఉన్నప్పుడు కానీ తర్వాత అప్పుడు కూడా ప్రతిరోజు కూడా ఉదయం ఆరున్నర కల్లా నాకు ఫోన్ చేస్తుంది. ఆ ఫోన్కి నేను నిద్ర లేచేవాడిని. నిద్ర లేచిన తర్వాత కనీసం ఒక అరగంట సేపు అయ్యా తీయంగా నాతో మాట్లాడాలి, నేను అందరితో మాట్లాడాలి అని చెప్పి చాలా ఆప్యాయంగా మాట్లాడుతూ జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ కావలి చాలా మంచోళ్ళయ్యా, చాలా అమాయకులయ్యా, కావలికి అట్లా పాడుపోయింది, ఇట్లా చేయాలి, అట్లా చేయాలని చెప్పి ఎంతో తపంతో చేసేది. అదేవిధంగా కావలికి అభివృద్ధి ప్రదాతగా, మంచినీటి దాతగా, అన్నదాతగా ఉండి సమ్మర్ స్టోరేజీ, ఈరోజు సమ్మర్ స్టోరేజ్ కావలికి నీటి దాత తీస్తుందంటే సమ్మర్ స్టోరేజీ కావలికి ఇచ్చిన దాత. ఈ ట్రంక్ రోడ్కి డివైడర్లు పెట్టడం కానీ, ఈ సిమెంట్ రోడ్డు వెయిటింగ్ కానీ ఇవన్నీ కూడా ఆమె చేసినటువంటి పుణ్యం. అదేవిధంగా ఇందిరానగర్ కానీ, తుఫాన్ నగర్ కానీ, లేకపోతే వెంగళరావు నగర్ కానీ ఈరోజు అంత పెద్ద పెద్ద కరెంటు పోల్స్ కానీ, లేకపోతే రోడ్స్ కానీ, డ్రైనేజెస్ కానీ ఈరోజు వచ్చినాయంటే ఆ మాగుంట పార్వతమ్మ గారి వల్ల వచ్చింది. ఈరోజు ఇందిరమ్మ కాలనీలు కొన్ని వేల కుటుంబాలు అక్కడ ఉన్నాయంటే ఆ రోజు పార్వతమ్మ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తీసుకొని వచ్చి అక్కడ అన్ని కూడా చేశారు. ఈరోజు నిజంగా ఆమె లేరు అనే అనే మాట వస్తుంటప్పటికి చాలా బాధ చాలా బాధగా ఉంది. కానీ ఆమె కళ ఒకటి ఉంది, కావలి కనకపట్నం అనేది. నేను కూడా వీరబ్రహ్మేంద్ర గారు కనకపట్నము మాగుంట పార్వతమ్మ గారు సాధ్యమవుతుందని చెప్పి ఆ రోజు నేను ఆమెతో పాటు పదే పదే చెప్తా ఉండేవాడిని. ఆ కావలి కనకపట్నం అనేది ఆమె కోరిక. ఈరోజు మా ప్రీతమ శాసనసభ్యులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారావు ఆ కళల్ని సాకారం చేస్తూ ఆమె ఏదైతే కోరిక ఉందో ఈయన ఆధ్వర్యంలో ఈయన ఈయన ఆ చేతుల మీదుగా ఆ కళలు సాకారం చేసి ఆమె ఆత్మ శాంతించే విధంగా ఆయన చేసే ప్రయత్నంలో మేమందరం కూడా ఆయన తోడుగా ఉండి ఆమెకి ఏదైతే కళ ఉందో ఆ కళని సాకారం చేసే మేమందరం కూడా సహాయ సహకారాలు అందజేసి తోడుగా ఉంటామని చెప్పి ఈరోజు మరొకసారి ఆ కుటుంబానికి మరి ప్రగాఢ సానుభూతి తెలుస్తూ ఆమె ఆత్మ శాంతించాలని చెప్పి మేమందరం కూడా భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాం.
అలాగే ఇక్కడ బీజేపీ నాయకులు కూడా ఉన్నారు, వారు కూడా ఇక్కడ సంతాపం తెలియజేస్తే వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈరోజు పార్వతమ్మ గారు అనారోగ్య కారణంతో చనిపోయారు, ఎలా మీ పార్టీ తరఫున ఎలా?
మాగుంట పార్వతమ్మ గారు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు శాసనసభ్యురాలుగా కావలికి వచ్చినప్పటి నుంచి ప్రజలందరినీ కూడా ఆదరిస్తూ ప్రతి ఒక్కరిని కూడా పేద బడుగు బలహీన వర్గాలందరినీ కూడా హక్కును చేర్చుకొని ఎక్కడా కక్షలకు కార్పణ్యాలకు పోకుండా ప్రతి ఒక్కరిని కూడా ప్రేమతోటి ప్రజలంటే ఆమె శాసనసభ్యురాల్లా కాకుండా ఈ యొక్క నియోజకవర్గం మొత్తం కూడా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ ఎవరు పోయి ఏది అడిగినా దానాలు చేయటంలో కానీ, ధర్మ కార్యక్రమంలో పాల్గొనటం కానీ, సేవా కార్యక్రమాల్లో పాల్గొనటం కానీ, ఒక రాజ్యంలో రాజు ఎలాగుంటాడో మాగుంట కుటుంబం అంటంతో ప్రతి ఒక్కరు కూడా పరిగెత్తి పరిగెత్తి ఓట్లేసి వాళ్ళని గెలిపించుకోవటం సహజంగా మనం చూస్తా ఉన్నాం నెల్లూరు జిల్లాలో. అదే దానిలో భాగంగా సుబ్బరామిరెడ్డి గారు ఎలా అయితే సేవలు నెల్లూరు జిల్లాకి, ఒంగోలు జిల్లాకి అందించాడో అదేవిధంగా మన పార్వతమ్మ గారు కూడా కావలి నియోజకవర్గానికి అన్ని రకాల అభివృద్ధి సంక్షేమ పథకాలని ప్రతి ఒక్కరికి అందజేస్తూ అనేక రకాల ఈనాటి పరిస్థితుల కన్నా గతంలో అన్ని రకాల ఫండ్స్ కానీ డెవలప్మెంట్ కానీ తక్కువగా ఉన్న సమయంలో వాళ్ళ కుటుంబంలో నుంచి కొంత డబ్బుని వెచ్చించి అనేక రకాలుగా సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆనాడు పరిస్థితుల్లో రెడ్ క్రాస్ కానీ, రోటరీ క్లబ్ కానీ, లేకపోతే గవర్నమెంట్ హాస్పిటల్స్ కానీ, స్కూల్స్ కానీ, కాలేజీలకు కానీ విద్యాభివృద్ధి చేయాలా, విద్య ద్వారా నిరుద్యోగ నిర్మూలన చేయాలని వాళ్ళ కుటుంబం ఎలా నిర్ణయించిందో ఆ ప్రకారంగానే ఎంఎస్ఆర్ డిగ్రీ కాలేజీలు కానీ, జూనియర్ కాలేజీలు కానీ, మహిళా కళాశాలలు కానీ పెట్టి విద్య ద్వారా ప్రజల్ని చైతన్యం తీసుకొచ్చి ప్రజల్లో ఉత్సాహాన్ని కల్పించి అభివృద్ధి అనేది చూపించాలనే తపన పడ్డది. కాబట్టి ఆమె రాజకీయాలకు అతీతంగా పనిచేసింది. కాబట్టి ఈరోజు ప్రజలందరూ కూడా ఆమె చనిపోయింది అని తెలిసిన మానే ఒక దుఃఖ సముద్రంలో మునిగిపోయారు అందరూ కూడా. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ కమిటీ తరఫున మేమందరం కూడా నివాళులు అర్పించడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఆమె ఆశయాలను కొనసాగిస్తూ కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు మాగుంట పార్వతమ్మ కానీ వాళ్ళ కుటుంబ సభ్యులతో ఆయనకి చిన్న వయసు నుంచే అత్యంత సన్నిహిత సంబంధాలు ఉన్నారు కాబట్టి ఆమె చనిపోయిందని తెలిసిన వెంటనే ఇక్కడ సంతాప కార్యక్రమాలు ఏర్పాటు చేసి నివాళులు అర్పించాలని చెప్పి కృషి చేసి బీజేపీ, జనసేన, తెలుగుదేశం నాయకులను అందరినీ కూడా ఇక్కడ కా-, పిలిపించి ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొనడానికి మేమందరం కూడా భారతీయ జనతా పార్టీ నుంచి మా అసెంబ్లీ కన్వీనర్ సిబిసి గారు, అలాగనే సుజీ గారు, మందాకిరణ అందరూ కూడా మా కార్యకర్తలు అందరూ కూడా, మాధవి గారు అందరూ కూడా ఇక్కడికి వచ్చేసాము. ఇప్పుడు ఈ కార్యక్రమంలో కృష్ణారెడ్డి గారు రాబోతున్నారు కాబట్టి వచ్చిన వెంటనే అందరం కూడా ఈ కార్యక్రమాల్ని దిగ్విజయంగా ఆమెకి నివాళులు అర్పించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
అలాగే ఈరోజు కావలి పట్టణానికి సేవలు చేసిన మాగుంట పార్వతమ్మ గారు చనిపోవడంతో పెద్ద ఎత్తున కావలి పట్టణంలోని ప్రజలు, నాయకులు, అలాగే పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ఈరోజు కావలి ఓవర్ బ్రిడ్జ్ సెంటర్లో ఏర్పాటు చేసిన ఆమె చిత్రపటం దగ్గర ఘన నివాళులు అర్పించారు. అలాగే ఆమె సేవలు మర్చిపోలేనివి. ఆమె కావలి కనకపట్నం చేసుకునే విధంగా ఆమె ప్రతిసారి కోరుకునే వాళ్ళని, అదే ఈ ఈ రోజు కావలి ఎమ్మెల్యే దాన్ని దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆమె ఆశయాలకు అనుగుణంగా తీసుకొని కావలి పట్టణాన్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి ఇక్కడికి వచ్చిన నాయకులు వాళ్ళు తెలియజేస్తారు. కెమెరా పర్సన్ సాయితో మధు, CMD NEWS, కావలి నుండి.